ఈ రోజున దాదాపు 30 మంది పైన అనారోగ్యానికి బారిన పడి ఆసుపత్రి బిల్లులు కట్టుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 30 లక్షల పైచిలకు మంజూరు చేయడం జరిగింది. దీనికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాను. ఇప్పటిదాకా మన నియోజకవర్గంలో 1,66,00,000 పైచిలకు డబ్బులు మంజూరు చేయడం జరిగింది ఈ 15 నెలల కాలంలో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా జరిగినటువంటి దాఖలాలు లేవు నియోజకవర్గం. ఒకవైపున సంక్షేమాన్ని అందిస్తూ ఉన్నారు, ఒకవైపున పిల్లలకు చదువుకోవడానికి తల్లికి వందనం పేరు మీద డబ్బులు ఇస్తూ ఉన్నారు. అన్నదాతలకు అండగా నిలబడుతూ అన్నదాత సుఖీభవ కింద కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది, 7,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2,000 రూపాయలతో కలిపి మొదటి విడతగా. అంతే స్థాయిలో ఆర్డీఎస్ ద్వారా కూడా పనులు వేగవంతమైనాయి. గ్రామీణ ప్రాంతంలో అగ్రికల్చర్ పవర్ కనెక్షన్ కానీ ఇతరత్ర లో వోల్టేజ్ సమస్యలు లేనటువంటి పరిస్థితులు కానీ కల్పించేటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. మూడోది మెగా డిఎస్సి పరీక్ష పూర్తి ఈ రోజున తుది జాబితా కూడా విడుదల చేయడం జరిగింది ఇచ్చినటువంటి మాట మేరకు. అంతేకాకుండా హంద్రీనీవా ద్వారా పూర్తి స్థాయిలో చెరువులకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమం సజావుగా జరుగుతూ ఉంది. కొంతమంది అపోహలు సృష్టిస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఈనాడు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న పులివెందులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కొండారెడ్డి చెరువుకి నీళ్ళు ఇచ్చే దాంట్లో పైపులు పైకి పెట్టినారు, నీళ్లు పోవని చెప్పేసి. ఇంకా ఆ స్థాయికి నీళ్ళే పోలా. టెక్నికల్ టర్మ్స్ మనం డిబేట్ చేయకపోవడమే మంచిది. Counting the birds before eggs got hatched అని, ఇంకా కోడి గుడ్డు పొదక్క ముందే పిల్లలు లెక్క పెట్టడమే ఇది. ఇది మంచిది కాదు. ఇది ప్రజల అందులో రాయలసీమ ప్రాంత వాసులు నీళ్ళంటే ఒక భావోద్వేగం, ఒక శక్తి. అది రైతాంగం ఎదురు చూస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతంలో రైతులు కాకుండా సామాన్య ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నదీ ప్రవాహక జలాలు మా ప్రాంతంలో కూడా చెరువులు నింపాలని చెప్పేసి.
తలుపుల మండల వాసులకు అందరికీ కూడా మాటిస్తాను, 100కు 100% కొండారెడ్డి చెరువును నింపుతాం, దాని కింద ఉన్నటువంటి కొత్త చెరువును కూడా నింపుతాం, ముత్యాల చెరువును కూడా నింపుతామని చెప్పేసి ఏ చెరువు ఒక్క చెరువును కూడా ఖాళీగా పెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా గాండ్లపేట మండలం కూడా గతంలో ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అని చెప్పేసిన తర్వాత అది తక్కువ రేట్లకు ఉంటే కూడా రివైజ్డ్ ఎస్ఆర్ ఏదైతే ఉందో దాని మేరకు ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేసి అది కూడా టెండర్ స్టేజ్కి వచ్చింది. తొందరలోనే టెండర్స్ క్లోజ్ చేస్తాం గాండ్లపేట మండలాన్ని కూడా. ఎక్కడా మేము ప్రజలకు మంచి చేసేటువంటి విధానంలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెడితే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం సామాన్య కార్యకర్త వరకు కూడా అందరికీ కూడా చిత్తశుద్ధితోనే పనిచేస్తాను. ఇంత పెద్ద ఎత్తున మంచి చేస్తా ఉంటే మొన్నటికి మొన్న వైసీపీ వాళ్ళు రైతు పోరు అంటారు. అసలు రైతాంగం మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీకు ఊపిరాటంలా. మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే తల్లికి వందనం ఇవ్వలేరని, మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే అన్నదాత సుఖీభవ ఇవ్వలేరని, మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించలేరని చెప్పేసి, మెగా డిఎస్సి ఫలితాలు రావని చెప్పేసి, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయలేరని చెప్పేసి, అంతే స్థాయిలో రహదారులు నిర్మించలేరని చెప్పేసి, హంద్రీనీవా ద్వారా పూర్తి చేసి నీళ్లు ఇవ్వలేరని చెప్పేసి, ఇవన్నీ కూడా మీ అపోహలు. మీకు అవి రాకపోతే బాగుంటుంది, మీకు నెగిటివ్ అప్రోచ్. రాజకీయాల్లో ఎప్పుడు ప్రజలకు మంచి చేసే విధానంలో ప్రతిపక్షం కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి కానీ అడ్డగోలుతనంగా అపోహలు సృష్టించి అబద్ధాలు ఆడుతూ రాజకీయ లాభాపేక్ష పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు నుంచి కూడా, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇదే రకమైనటువంటి ఆలోచన విధానం. అందుకే ఆయన్ని సైకో జగన్ అంటారు. ఆయన మామూలుగా మనస్తత్వమే ఒక రకమైనటువంటి పెక్యులియర్ సైకాలజీ. అదేదో సినిమా వచ్చింది చూడండి ఒకటి, మహేష్ బాబు సినిమా, ఎవరో ఏడుస్తా అంటే నవ్వుతా అంటాడు, ఆ టైప్ సైకాలజీ. ఈయనకి ప్రజలు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేడు, ఎందుకంటే ఈయనకి రాజకీయం ఉండదు. ప్రజలను నిరంతరము మనశ్శాంతి లేకుండా క్షోభ పెట్టేటువంటి కార్యక్రమాలు నిరంతరం చేయాలి జగన్మోహన్ రెడ్డి. లేకపోతే ఆయనకి పొద్దు గడవదు, రాజకీయం ఉండదు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన 15 మాసాల్లోనే అద్భుతమైనటువంటి సంక్షేమం కావచ్చు, అద్భుతమైనటువంటి అభివృద్ధి కావచ్చు, కళ్ళ ముందర సాక్షాత్కరిస్తూ ఉంటే తట్టుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలనే నమ్ముకొని మొన్నటి దాకా అమరావతిని వేశ్యల రాజధాని అన్నారు, అమరావతి ముంపు గురవుతుందన్నారు, అమరావతి భ్రమరావతి అన్నారు, ఇన్ని రకాలుగా మూడు రాజధానులు కావాలన్నారు, ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలు చెప్పినారు. అంతకు మునిపేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పాట ఉంటుంది, అధికారంలో ఒక పాట ఉంటుంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడినటువంటి మాట ఏమంటే, మేము అమరావతి రాజధాని కట్టుబడి ఉన్నాం, 30,000 ఎకరాల్లో చేయండి అని అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అధికార పార్టీకి చెందినటువంటి నాయకుడు అవ్వంగానే, ముఖ్యమంత్రి అవ్వంగానే మాట మార్చి మూడు రాజధానులు, అమరావతిని మేము మూడో రాజధానిగా అసెంబ్లీ లెజిస్లేచర్ క్యాపిటల్గా మేము పెట్టుకుంటామని చెప్పేసి శాసన మండలి వేదికగా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి దాన్ని శాసన రాజధానిగా ఏర్పాటు చేస్తామని మాట్లాడినటువంటి మాట. మళ్ళీ ఇప్పుడు అధికారం పోయిన 15 మాసాల్లోనే జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఊపిరాడక మైండ్ దొబ్బినట్టుంది. మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డితో చెప్పిస్తారు, మేము అమరావతి రాజధానిని వ్యతిరేకించలేదని చెప్పేసి. అసలు అబద్ధాలు ఈ మళ్ళీ కొత్త కొత్తగా ఒకటి మళ్ళీ సెటైర్ మొదలు పెట్టినారు వీళ్ళు. కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పాలి, అది పేటెంట్ రైట్ మీకే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ. కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పగలిగినటువంటి దమ్ము, ధైర్యం, ఆ నేర్పరితనము జగన్మోహన్ రెడ్డి శిష్య బృందానికి తప్పితే ఇంకొకరికి లేదని చెప్పే సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇప్పటికి కూడా అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు, అడ్డగోలుగా మాట్లాడతారు. నిన్న పోతుందామె మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్, మీరు కట్టిండే మెడికల్ కాలేజీలో అసలు పిల్లర్స్ వేసేది వదిలేస్తే గుంతలు పడి నీళ్లు ఉంటే దాంట్లో పోయేసి స్నానాలు చేయమన్నట్లు రాజకీయం చేసి చూస్తారు. మీకు తెలిసిన రాజకీయం అది, ఆడ మనిషి, అందులో డాక్టరేట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. హాఫ్ నాలెడ్జ్ వాళ్ళని మాట్లాడతాను, నీకు ఫుల్ నాలెడ్జ్ ఉంది కదమ్మా, మొండిగోళ్ళు కనపడలేదా? కదిరికి వచ్చినావు చొప్పా పెట్టకుండా గాండ్లపెంటకు పోయినావు, అభివృద్ధే లేదని మాట్లాడతావు. మేమేసిండే రోడ్డు మీద పోయినావు తల్లి నువ్వు. ఇప్పటికి నువ్వు నిన్ను ఎందుకు సమాధానం చెప్పాల్సి వస్తుందంటే, అనివార్యంగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడే మాటలతో అందరూ కూడా సమాధానం చెప్తాం. మేము ఖచ్చితంగా రాజకీయాలే మాట్లాడతాం. మీతో మీ కళ్ళకా నీళ్లు కనపడలేదా? మళ్ళీ ఏదో వేదికగా పిలుస్తుందంట. అంటే ఇది ఒక ప్రహాసనం అయిపోయింది. ఎట్లా లేది కాదు, పోయేది కాదు, లేస్తే మనిషిని కాదండి అసలు. వీడు లేసేది లేదు, వాడు పెట్టేది లేదు. ఈ రకమైన ధోరణితో రాజకీయాలు చేయాలనుకుంటే ఇంకా మూర్ఖపు ఆలోచన. మీకు హాఫ్ నాలెడ్జే మేడం, మీకు ఫుల్ నాలెడ్జ్ అయితే లేదు. ఇదంతా half knowledge, outdated politician strategy. కాంటెంపరీలో Gen Z వచ్చేసింది తల్లి.
నువ్వు జెన్జీ కాదేమో, జెన్జీ దగ్గరికి వచ్చినప్పుడు they are more productive, though they are more realistic and they are more materialist. వాస్తవాలే మాట్లాడతారు, వాస్తవంలోనే బతుకుతారు, వాస్తవాలే ఆచరిస్తారు, ఉత్పాదకతను పెంచుకుంటారు. వాళ్ళకి ఇచ్చిన టాస్క్ని with in no time complete చేసేటువంటి జనరేషన్ ఉండేటువంటి పరిస్థితి ఇప్పుడు జెన్జీ కాలంలో ఉన్నాం మనం. ఇప్పటికీ అవుట్డేటెడ్ పాలిటిక్స్ మాట్లాడాలనుకుంటే మిమ్మల్ని నమ్మే వాళ్ళు ఎవ్వరు లేరని చెప్పేసి కూడా తెలియజేస్తారు. పాపం లిక్కర్ స్కామే జరగలేదంటారు. ఆయన చెవిరెడ్డి అయితే చెవులో పువ్వు పెట్టుకునేవారు ప్రజలంతా అనుకుంటారు. మందాగడంట. నువ్వు మందాగితే ఏమి, తాకపోతే ప్రజలకు వచ్చింది. ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది కొంతమంది నాయకులు. నేను అతిపెద్ద ఇల్లు కట్టినాను, ఇట్లా ఇల్లు మా కదిరిలో ఎవరికి లేదు. నీకు ఇల్లు ఉంటే ప్రజలకేమే అవసరము? నీకు నీ పెళ్ళాం నీ పిల్లలకు అవసరం కానీ ప్రజలకి ఏమన్నా మంచి జరుగుతుంది? ప్రజలకు ఏదైనా కట్టించి పెట్టండి మీరు. నేను మందాగనంటే దాని నుంచి వచ్చే లాభం ఏంది? మందు తాగకపోతే నాయకుడు మంచోడే కానీ మందు తాగకుండా మద్య వ్యాపారం చేసి, మద్యం వ్యాపారం అది కూడా అక్రమ మద్యం వ్యాపారం చేసి, రంగుసారా వ్యాపారం చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడి మళ్ళీ అధికార పార్టీని తప్పులు పట్టేటువంటి ఆలోచన కానీ వ్యాఖ్యలు కానీ చేయడం అనేది హాస్యాస్పదం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తారు. అంతేకాకుండా నిన్నటి రోజున కొంతమంది సున్నపుట్ట తాండా, తుమ్మల రోడ్డు, కౌలేపల్లి ఏరియాలో ఏదో ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది, సర్వేలు జరుగుతున్నాయి అని చెప్పి పట్టా ఉన్నటువంటి రైతులు భయపడతాన్నారు. మీరు ఎవరు భయపడాల్సిన పనిలే. ఏపీఐఐసి ద్వారా ల్యాండ్ అక్విజిషన్కి మేము ఒక ఆలోచన చేస్తున్నాము, అందులో భాగంగానే సర్వేలు జరుగుతున్నాయి. కానీ దీంట్లో పట్టా భూముల జోలికి ఎక్కడ పోలే, ఎవరి జోలికి పోలే. మేము దొంగ పనులు చేయము. ప్రజలు ఆలోచన చేయండి. అధికారంలో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, కదిరిలో ఎమ్మెల్యే ఉండేది కందికుంట ప్రసాద్. గతంలో మాదిరిగా దొంగ పట్టాలు లేదు భూములు బైపాస్ రోడ్డు పేరు మీద పంచాయతీలు చేసుకునేదో, లేదు లిటిగేషన్ వాళ్ళే పెట్టి వాళ్ళే పంచాయతీ చేసి డబ్బులు కొట్టేదో, పట్టా వాళ్ళ దానికి జోలికి పోయేసి అక్వైర్ చేస్తానని బెదిరించి వాళ్ళతో డీల్ చేసుకునేదో, ఇట్లా పనులు జరగవు ఈ ప్రభుత్వంలో. ప్రజలు విశ్వసించండి, మిమ్మల్ని మంచే చేస్తాం. మిమ్మల్ని ఆడ ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన మాకు ఎవరికి లేదు. ప్రభుత్వం మంచి చేయాలనే ఉద్దేశంతో ఉంది. ఎమ్మెల్యే మేము కూడా మంచి చేయాలనే ఆలోచనతోనే ఉన్నాం. ఎక్కడ కూడా నియోజకవర్గంలో తప్పు చేసే పనులు లేవు. మా చెల్లికి కూడా చెప్తాన్నా, ఈసారి వచ్చినప్పుడు చెప్పిరా తల్లి, నేను పలానా రోజున వస్తాను, దొంగగా వచ్చిపోతుంది బట్టలు పెట్టి పిలుస్తామని మేము ఖచ్చితంగా గౌరవంగా పిలుస్తాము, మిమ్మల్ని అగౌరవపరచం. మీరు అగౌరవపరిస్తే మేము తగిన రీతిలో దానికి సమాధానం చెప్తాం, అంతేగాని మిమ్మల్ని అగౌరవపరచాలనే ఆలోచన మాకెక్కడ కూడా లేదు. కాకపోతే బాధ్యతాయుతంగా మాట్లాడాలి.
రాజకీయాల్లో ఉండే వాళ్ళు మీరు మళ్ళీ అధికారంలోకి రావాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఉంటారు. దానికి పద్ధతి ఇది కాదు, అబద్ధాలు చెప్పడం పద్ధతి కాదు. నిజాయితీగా ప్రజల గొంతు వినిపించగలిగితే, నిజాయితీగా ప్రజా సమస్యల మీద పోరాడగలిగితే, ప్రజావాణిని వినిపించగలిగితే మీ గలం అవసరం లేదు. ఎందుకంటే మీ గలం ఎప్పుడు కూడా అబద్ధాల గలమే. కన్నా అర్పకుండా అబద్ధాలు చెప్పుకుని రాజకీయాలు, అబద్ధం మాటలతో రాజకీయాలు చేయాలనుకుని రాజకీయాలు లబ్ధి పొందాలనుకునే క్యారెక్టర్లు మీరు. మీరు ఇంత పెద్ద ఎత్తున మంచి చేస్తే మీకు 11 సీట్లు ఎందుకు వచ్చినాయో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎక్కడ తప్పిదం జరిగిందని ఆలోచన చేసుకోండి, కరెక్ట్ చేసుకోండి. ఎప్పుడు సింహావలోకనం లేనటువంటి వ్యక్తులు బతికి బట్ట కట్టినటువంటి దాఖలాల చరిత్రలో ఎప్పుడు లేవు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది, అబద్ధాలు చెప్పుకుని ఉంటే అబద్ధాలు చెప్పకుండా ఉంటే బాగుంటుంది. ఈ రకమైన ధోరణి పెంచుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తాను ప్రజలకి, ఇది మంచి ప్రభుత్వం, మంచి చేసేటువంటి ప్రభుత్వమే, అక్రమ కార్యక్రమాలు జరగనినటువంటి ప్రభుత్వం. ఈ నియోజకవర్గంలో పై నుంచి మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి వారి నుంచి కదిరి వరకు కూడా ఒకటే పేటెంట్ ఉంది. గతంలో వీళ్ళు దొంగ పని చేసి అది మంచి పని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు. ప్రతిపక్ష నాయకుల్ని దొంగలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు. నోరుంది కదా అని అబద్ధాలు పదే పదే గట్టిగా మాట్లాడేస్తారు. ఆ అబద్ధాన్ని నిజమని చెప్పి ప్రచారం చేసేటువంటి కార్యక్రమం చేస్తారు. కదిరిలో నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు కూడా ఈ పరిస్థితులు మారినాయి. గతంలో మీరు చెప్పినట్టు కందికుంట ప్రసాద్ ఒక మతానికి వ్యతిరేకం చెప్తే ఆ మతస్థులు నమ్మే పరిస్థితులు లేరు. ఆ కులం ఒక కులానికి వ్యతిరేకంటే ఆ కులస్తులు నమ్మే పరిస్థితి లేరు. ఇప్పటికి కూడా వాస్తవ పరిస్థితులు అసర్టైన్ చేసుకోకుండా పాలిటిక్స్ చేస్తే మీరు దమ్మిడి తరంగా అసలు మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితులు లేరు ప్రజలు. ఫస్ట్ వచ్చే రోజుల్లో ఇంకా ఒకటి చెప్తాను, ఊర్లో పరిస్థితులు మారినాయి, ఆలోచన మారింది. ప్రజల ఆలోచన విధానంలో కూడా స్పష్టమైనటువంటి మార్పు వస్తుంది. ఏది మంచి ఏది చెడ్డ అనే ఆలోచనకు వచ్చేసినారు. కాదే 15 నెలలైనా ఇప్పటికీ మీ బతుకులు మీ అంతకు మీరే పోయేసి దొంగపటాల దాంట్లో ప్రజలతో కంప్లైంట్ చేసుకుని ఇరుక్కుంటున్నారు. ఇంకా ఎన్ని వస్తాయో మీవి, ఇంకా ఎవరెవరు వస్తారో తెలియదు. ఒక ఆయన అయితే చికెన్ స్క్రాప్ అమ్ముకుంటాడు చైర్మన్ హోదాలో, పిల్లాన్ని అడ్డం పెట్టుకుని చిన్న స్టాంపులు వేస్తారు. పీవీఆర్ దగ్గర దొంగ భూములు కొని కేసులో ఇరుక్కుంటారు, దొంగ ఫోర్జరీ చేసి డాక్యుమెంట్స్. మీరు చెయ్యని అక్రమం ఏందో చెప్తే ఉల్టా చోరు డాటా కొత్వాలకు అని చెప్పేసి గడిచిన 10 ఏళ్ళు నన్ను దొంగగా చిత్రీకరించే ప్రయత్నం చేసినారు. మీరు ఎప్పుడు ప్రయత్నం చేసినారు కానీ వాస్తవాన్ని ఎప్పుడు ఒక రోజు కూడా చెప్పలేకపోయినారు, సాక్ష్యాలు ఎప్పుడు ఇవ్వలేకపోయినారు, ఏ భూమి మీద మీరు నిరూపించుకోలేకపోయినారు. ఈరోజు మేము నిరూపిస్తూనే ఉన్నాం, మేము మాట్లాడడం లేదు, సిస్టమ్ మాట్లాడుతూ ఉన్నాం. అంతేకాకుండా లాటరీ టికెట్ల మీద పెద్ద ఎత్తున చర్యలు తీసుకోవాలని చెప్పిన ఫలితమే మొన్నటికి మొన్న నలుగురు జైలు పోవడం. గంజాయి మీద కూడా అంతే స్థాయిలో తీవ్రంగా ఆలోచన చేస్తున్నాం, తీవ్రంగానే పరిణామాలు.
అనైతిక కార్యక్రమాలు పాల్పడే వాళ్ళకి, అక్రమ కార్యక్రమాలు పాల్పడే వాళ్ళకి హెచ్చరిక మళ్ళీ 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 జారీ చేస్తాము. మిమ్మల్ని వదిలే ప్రసక్తి ఉండదు. లా అండ్ ఆర్డర్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. అది ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా చాలా తీవ్రంగానే తీసుకుంటాం, తీవ్రంగానే పరిగణిస్తాం. మా కార్యకర్తలు మేము మోల్డ్ చేసుకున్నాం, మా నాయకులు మేము మోల్డ్ చేసుకున్నాం. రాజకీయాల్లో తప్పు చేయడానికే రాజకీయాల్లోకి వచ్చినామనే భావం నుంచి దూరంగా తీసుకుపోతున్నాం. కష్టపడి పనిచేసే గుణాన్ని అలవాటు చేస్తున్నాం. వచ్చే రోజుల్లో మరింత మెరుగైనటువంటి ప్రమాణాలని వాళ్ళకి అలవాటు చేస్తాం. తద్వారా సమాజంలో గౌరవంగా బతికే విధంగానే ఏర్పాటు చేసుకుంటాం. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇప్పటికే అబద్ధాలు మానుకొని, అసత్య ప్రచారాలు మానుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే కనీసం ఒక 10 మంది మనుషులైనా పలుకుతారు. మీది సూపర్ హిట్టా సూపర్ పట్టా మాకు అనవసరం. రాజకీయాల్లో మీరు ఉండాలా, మీరు మాట్లాడాలా, మీరు కార్యక్రమాలు చేయాలా, మేము దానికి వ్యతిరేకం కాదు. సిగ్గు మానం లజ్జ ఉంటే ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోమంటున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఏ రోజన్నా మమ్మల్ని వీధిలోకి రానిచ్చినారా మీరు 5 ఏళ్ళలో? ఏ రోజైనా మమ్మల్ని మాట్లాడినిచ్చినారా? దాదాపు 23 కేసులు పెట్టినారు. ధర్నాలు చేస్తే, ప్రజా సమస్యల మీద గలమిప్పాలంటే హౌస్ అరెస్ట్, ఇళ్ళల్లే పోలీసులు వచ్చి కూర్చునేవాళ్ళు. మీ ఇళ్ళల్లోకి ఎవరినైనా పంపిస్తున్నాం ఈరోజు, అలౌ చేస్తున్నాం, సెక్యూరిటీ ఇస్తున్నాం. ఎక్కడైనా మీ పోలీస్ ఆఫీసర్స్ని అడగండి, ఇంతవరకు మీ కార్యక్రమాలకి వ్యతిరేకంగా అడ్డుకోమని నా నుంచి కానీ మా పార్టీ నుంచి కానీ మేము కానీ ఎప్పుడు ఫోన్ చేసిన దాఖలా కూడా లేదు. అధికార యంత్రాంగానికి కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చాం. అపోజిషన్ ఉండాలా, అపోజిషన్ ఉండకూడదని మేము అనుకోవడంలా. ఎందుకంటే ప్రజల గొంతుకు ఎక్కడో ఒక చోట చెప్తే మేము ఏదైనా తప్పులు చేస్తే కూడా కరెక్ట్ చేసుకుంటాం. కానీ అబద్ధాలు చెప్పితే మాత్రము మీ బట్టలు ఇప్పేసి బజార్లో పెట్టేస్తాం. మాకు దానికి పెద్దగా నాకంటే ఎక్కువ అనుభవం మీకు ఎవరికి లేదు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాస్తవాలు మాట్లాడండి, వాస్తవ పరిస్థితుల రీత్యా రాజకీయ కార్యక్రమాలు ఆలోచన చేసుకోండి. లేని అవసరం లేని యూరియా కదిరిలో ఏ రైతు మాట్లాడాలా, దాని మీద రైతు పోరంట పాపం. ఏదన్నా చేసేదానికైనా ఒక పద్ధతి ఉండాల. మీరు చేసింది మంచి ఏంది లేదు. పోనీ తలుపుల మండలానికి ఏమైనా నీళ్ళు ఇచ్చినారా మీరు అధికారంలో ఉండి? చుక్క నీళ్ళు ఇవ్వాలా? మేము పూర్తి చేసినాం అప్పటికే, అదే కాలంలోనే ఇస్తాం ఈరోజు కూడా నీళ్లు. మేము కొత్తగా చేసింది ఏం లేదు, మేము ఎక్కడ దాన్ని ఇబ్బంది పెడతానేది ఏం లేదు. మరి మీరు ఎందుకు చేయలేకపోయినారు, మేము ఎందుకు చేయగలుగుతాం? చిత్తశుద్ధి, సంకల్పం అంతే. కదిరి రాయచోటి రోడ్ 3 సంవత్సరాలు పెండింగ్ పెట్టుకుంటారు, మీరు ఎందుకు చేయలేకపోయినారు? మేము వచ్చిన 3 నెలల్లోనే మొదలు పెట్టినాము, ఇప్పుడు పూర్తి చేసేసినా. ఇప్పుడు విజిట్ పోతాను, మీరు కూడా వస్తే సంతోషిస్తాను. ప్రెస్ వాళ్ళు కూడా టోటల్ వర్క్ కంప్లీట్ అయింది, పోతాను ఇప్పుడు మళ్ళీ ఒకసారి. ఇంకా ఏదైనా అరకొర ఏమైనా మిగిలితే కూడా ఇప్పుడు కంప్లీట్ చేస్తాం. అంతేకాకుండా ఊర్లో ఎలక్ట్రిఫికేషన్ కూడా మాట్లాడినాము, మాట ఇచ్చినాము, దాన్ని నిలబడినాము. ఎక్కడ కూడా లాలూచి పడలా, లేదంటే అబద్ధాలు చెప్పలా, అబద్ధాలు చెప్పం కూడా. వచ్చే రోజుల్లో మీకంటూ చెప్పుకోవడానికి, ఇది చేస్తామనడానికి ఏమాత్రం అవకాశం ఇవ్వనటువంటి పరిస్థితులు ఊళ్ళో కల్పిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అదే రకంగా పరిపాలన కొనసాగుతుంది, నియోజకవర్గంలో కూడా అదే రకంగా పరిపాలన, అభివృద్ధి, సంక్షేమం కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తాను.